నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. Vallabhaneni Vamsi ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరూ తెలిసిన విషయం. రీసెంట్ టైమ్స్లో ఆయన రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలోని మైహోమ్ భుజ అపార్ట్మెంట్స్లో అయితే ఆయన అరెస్ట్ అవ్వడం జరిగింది. ప్రస్తుతానికి అయితే మాత్రం ఆయన విజయవాడ కేంద్ర కారాగారంలో అయితే ఉండడం జరిగింది. ఇదంతా పక్కన పెడితే రేపు ఉదయం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి డైరెక్ట్గా విజయవాడ వచ్చి ములాఖత్ ద్వారా వల్లభనేని వంశీని కలవబోతున్నారంట. ఓకే, కలవబోతున్నారు కాబట్టి ఏ ఎందుకు కలుగుతున్నారు? అక్రమంగా కేసు ఏమైనా పెట్టారా? లేదు. నేను కొట్టేమన్నా కేసు ఒప్పించారా? లేదు. ఎందుకంటే గతంలో మనం చూసుకోవచ్చు, సత్యవర్ధన్ అనే అతన్ని విపరీతంగా కొట్టి దాడి చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళు బాధపడే విధంగా బూతులు తిట్టి వాళ్ళని ఇక్కడి నుంచి హైదరాబాద్కి, హైదరాబాద్ నుంచి వైజాగ్కి అతన్ని తిప్పి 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 పిప్పి చేసి కిడ్నాప్ చేసి విపరీతంగా భూషులు బూతులతో దూషించి ఆయన ఆత్మగౌరవం కించపరిచేలాగా మాట్లాడి చివరికి ఆయన వెళ్ళి నా ఆత్మగౌరవం కించ కించపరింది, నన్ను ఈ విధంగా కులంతో దూషించాలని కేసు పెడితే ఆ కేసు మళ్ళీ రీవాపస్ తీసుకోవాలని దగ్గరలో ఉన్న హనుమాన్ జంక్షన్గా మళ్ళీ ఆయన కిడ్నాప్ చేసి కిడ్నాప్ చేసి కోర్టులో మరలా వంశీ కారులోనే కోర్టుకు తీసుకెళ్ళి ఆ కేసుని మళ్ళీ బ్యాక్ తీసుకున్నారు. సో ఇది అందరి అందరికీ తెలిసిన విషయం. సో ఇప్పుడు రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళబోతున్నారు. వెళ్ళి వంశీని ఏ విధంగా పరామర్శిస్తారండి? వల్లభనేని వంశీని ఏ విధంగా పరామర్శిస్తారు? ఆయన ఏమన్నా ఏం తప్పు చేయలేదు అనుకుంటున్నారా? పత్తిత్తు అంటున్నారా? ఇంకోటి మనం చూసుకోవచ్చు, వాళ్ళ భార్య కూడా మా ఆయన ఏం తప్పు చేయలేదండి, ఇది అక్రమంగా అరెస్ట్ చేశారంటున్నారు. సొంత సతీమణికి తన భర్త ఏం చేస్తున్నాడో తెలీదా? ఈ పద్దెనిమిది ఏళ్ళ రాజకీయ జీవితంలో ఎన్ని అక్రమాలు, ఎన్ని భూదందాలు, ఎన్ని కబ్జాలు, ఎంతమందిని వేశారో వగైరా వగైరా, ఇవన్నీ కూడా సతీమణికి అంత కాకపోయినా ఎంత తెలుస్తాయి తెలుస్తాయి కదా. సో ఇవన్నీ జరుగుతున్నా సరే ఇప్పటికీ కూడా వాళ్ళ హస్బెండ్ని వెనకేసుకుంటూ వస్తుంది. మా ఆయన ఏ తప్పు చేయలేదండి, అక్రమంగా కేసు పెట్టారని. ఇప్పుడు ఎవరైతే సత్యభద్రుడు ఉన్నాడో అతన్ని ఇప్పుడు కూడా భయభ్రాంతులకు గురి చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళ వాళ్ళ బ్రదర్ కిరణ్ ఉన్నాడు. కిరణ్ మళ్ళీ కేసు పెట్టాడు ఇప్పుడు, ఎందుకంటే కూటమి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ హైదరాబాద్లోని త్రిబుల్ ఆర్ నివాసం ఉన్నాడు. అప్పుడు ఆ నైట్కి నైట్ పరిగెత్తుకుంటూ వచ్చి గోడలు దూకేసి గేట్లు బద్దలు కొట్టేసేసి త్రిబుల్ ఆర్ని అరెస్ట్ చేసి గుంటూరు తాడేపల్లి తిప్పుకొని ఆయన విపరీతంగా కొట్టి ఆయన చనిపోయే స్థితికి అయితే ఆయన వెళ్ళి లాస్ట్ గతంలో వెళ్ళి వెళ్ళిన సంగతి మనం చూసాం. కానీ నిన్న మాత్రం అయితే హైదరాబాద్కి వచ్చి రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి రాయదుర్గం పోలీస్ స్టేషన్ సమక్షంలోనే వల్లభనేని వంశీని తన సమక్షంలోకి తీసుకున్నారు గన్నవరం పోలీసులు.
సో జరిగిన సంగతి ఇది. రేపు పొద్దున విజయవాడ వస్తాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఏం మాట్లాడతారు? జైలుకి వెళ్ళి జైలుకి వెళ్ళి ఏం మాట్లాడతారు? ములాఖాత్ ద్వారా జైల్లోకి వెళ్తున్నా అంటున్నారు. సో ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఎందుకంటే గతంలో ఆయన జైల్లో ఉన్నప్పుడు సుమారు పదహారు నెలల పాటు జైలు జీవితం ఆయన అనుభవించాడు. మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ జైలు అడుగు పెడుతున్నాడు కాబట్టి కనీసం జైలు చుట్టగానే వెళ్తాడు. ఎలా ఉంది జైలు, మన మన బార్గెట్స్ ఎలా ఉంది, ఏంది కథ, కార్ఖానా ఏందని మొత్తం వెళ్ళి కాసేపు చూసుకుని వస్తాడు. అదొక మెమొరీ ఆయనకి, అంతే తప్ప ఆ ఢిల్లీ పరామర్శించేది ఏముంటుందని చెప్ప మీరు చెప్పండి. పరామర్శిస్తున్నారు అంటున్నారు, ఏ విధంగా పరామర్శిస్తారు? ఏ విధంగా పరామర్శిస్తారు? ఎన్నో అక్రమాలు చేశారు కాబట్టి గన్నవరంలోనే గన్నవరంలోనే నడి సెంటర్లో రాడ్డులు కత్తులు పట్టుకొని వాళ్ళ అనుచరులు అనుంగ అనుచరులు విపరీతమైన లోకల్ బాడీ ఎలక్షన్ లోపల లోకల్ బాడీ ఎలక్షన్లో విపరీతమైన దాడులు తెగబడ్డారు. vallabhaneni vamsi డైరెక్ట్గా యార్లగడ్డకి యార్లగడ్డ వెంకట్రావుకి ఫోన్ చేసి ఫోన్లో వార్నింగ్ ఇచ్చిన సంగతి గతంలో మనం చూసాం. సో ఇవన్నీ కూడా ఆయన చేసి చేసిన అక్రమాలు, అన్యాయాలు, కబ్జాలు, ఇంకొకటి మరొకటి, ఇవన్నీ కూడా ఏంది వంశీ నువ్వు ఇట్లా చేసావంటగానని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అడుగుతారేమన్నా? అడుగుతారా అంటున్నా? అవి ఏముండదు, సరదాగా వెళ్తారు. వంశీ ఎట్లా ఉంది, ఏంది కథ, ఎట్లా ఉంది, ఫుడ్ మంచిగా తింటున్నావా, బాధపడమాకు, లాయర్లు చూసుకుంటారులే అని ఒక మాట చెప్పొస్తారు తప్ప అంతకుమించి ఏముంటుంది చెప్పండి మీరే. అంతకుమించి ఏముంటుంది? అంతకుమించి ఏముంటుంది? వాళ్ళ అధినాయకుడికి వాళ్ళ వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు vallabhaneni vamsi గురించి. అంతకుమించి ఏముండదు. నువ్వు శుభ్రంగా తిని బ్రహ్మాండంగా వార్తలు చూస్తూ ఉండు, కూర్చొని ఉంటా ఉండు, పన్నెండు రోజుల్లో మళ్ళీ బయటకు వచ్చేస్తావు, లాయరు బెయిల్ తీసుకుని వస్తాడు, అంతే చెప్పేది అంతే. మళ్ళీ బయటికి రాగానే, జైలు నుంచి బయటికి రాగానే మీడియా సమావేశం పెట్టి అదిగో vallabhaneni vamsiని అక్రమంగా అరెస్ట్ చేశారు, గత ప్రభుత్వంలో ఎప్పుడు ఇట్లా అక్రమ అరెస్టులు జరగాల, ఇప్పుడు జరుగుతున్నాయి అని మళ్ళీ మీడియా ముందు బెమ్మెలెత్తిపోతూ ఉంటారు మన జగన్మోహన్ రెడ్డి గారు. అంతే కదా, సొంత చెల్లిని తల్లిని బాబాయ్ కూతుర్ని బాబాయిని దూరం పెట్టిన వాళ్ళకి తన పార్టీలో వేరే పార్టీలో గెలిచిన ఒక ఎమ్మెల్యేని, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేని ఏ విధంగా పరామర్శ పరామర్శించి ఏ విధంగా ఆదుకుంటాడని ఏ విధంగా ఆదుకుంటారని మీరు అనుకుంటున్నారు? అంతే కదా. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాలి, ఏమనుకుంటున్నారు చెప్పండి. తల్లిని చెల్లిని బాబాయ్ కూతుర్ని బాబాయిని లెక్క చేయనోడు వెన్నంట ఉండి మూడు దశాబ్దాల పాటు అతని వెంటే ఉన్న విజయసాయి రెడ్డికి అన్యాయం జరిగినప్పుడు వంశీకి ఏ విధంగా న్యాయం చేస్తాడు చెప్పండి, మీరే చెప్పండి. సో ఆడ జరిగింది ఏంటంటే ఆ సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారు. ఫస్ట్ హనుమాన్ జంక్షన్ తీసుకెళ్ళిన తర్వాత వైజాగ్ తీసుకెళ్లారు. మొత్తం ఈ కేసులో మొత్తం పన్నెండు మంది ఉన్నారు. ప్రస్తుతానికి అయితే మాత్రం పోలీసులు ఐదుగురిని అయితే అదుపులో తీసుకున్నారు. మరో ఆరుగురి కోసం రెండు చర్యలుగా చేపట్టి పోలీసులు రెండు భాగాలు విడిపోయి ఆ మిగతా ఆరుగురు కోసం అయితే గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ప్రస్తుతానికి అయితే మాత్రం ఐదుగురు అయితే ఆల్రెడీ అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. ఐదుగురిని కూడా వంశీతో పాటే. ఐదుగురిలో మెయిన్ సూత్రధారి ఎవరంటే ఒకడు వీర్రాజు, మరొకడు విజయబాబు. వీళ్ళిద్దరు కూడా విజయబాబు అనే అతను ఈ సత్యవర్ధన్ని వైజాగ్ తీసుకెళ్ళాడు. ఈ వీర్రాజు అనే అతను విజయవాడలో ఈ అతన్ని ఎత్తుకొచ్చి వైజాగ్ తరలించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి వీర్రాజు. సో వీళ్ళిద్దరు మెయిన్. మిగతా వాళ్ళందరూ కూడా వీళ్ళకి సహాయం చేసిన వాళ్ళు. ఒక సీసీ ఫుటేజ్ కూడా బయటకు వచ్చింది రాయదుర్గం ఇంటి పరిధిలోది. సత్యవర్ధన్ని ఇక్కడ తీసుకొచ్చి సీసీ కార్లు ఎక్కించుకొని పోయి మొత్తం సీసీ ఫుటేజ్ మొత్తం రికార్డ్ అయ్యింది. సీసీ ఫుటేజ్ మొత్తం రికార్డ్ అయ్యింది. vallabhaneni vamsi తెలివిగా ఏం చేస్తారంటే మామూలు ఫోన్లు చేయరు, రికార్డింగ్స్ ఉంటే ఏమన్నా, లేకపోతే ఏమన్నా అతను ఫోన్ హ్యాక్ చేసేసి పోలీసులు ఏమన్నా రహస్యంగా వింటారని వాట్సాప్ కాల్స్ ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. వాట్సాప్ మెసేజెస్ కూడా అప్పటికప్పుడు పెట్టడం, డిలీట్ చేయడం అంతే. సో వాట్సాప్ కాల్స్ కూడా మాట్లాడి ఈ విధమైన దుశ్చర్యలకు పాల్పడుతున్నారంటే ఆయనకి ఎంత తెలివి ఉండాలో అర్థం చేసుకోండి మీరు. మళ్ళీ ఆయన ఫోన్తో చేయడు ఫోన్లు, పక్కన వాళ్ళ అనుచరులు లేకపోతే చిన్న చిన్న కార్ డ్రైవర్ ఫోన్తోనూ అట్లా ఫోన్లు చేసి మెసేజ్లు చేయటం, బెదిరింపులకు పాల్పడటం, ఇవన్నీ కూడా గతంలో మనం చూసాము. ఎనిమిది పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు, వార్తలు కూడా ఈ విధంగా వస్తాయి, వస్తున్నాయి కూడా. సో వంశీ ఇలాంటి వాడు ఇలాంటి వాడు అని వార్తలు వస్తున్నాయి. సో ఆ వార్తల నేపథ్యంలోనే మేము మీకు వివరిస్తున్నాం తప్ప కక్షపూరితంగా పక్షపాతం లేకుండా మేమేం మాట్లాడట్లా. సో ప్రస్తుతం అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డితో పాటు వాళ్ళ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా రేపు పొద్దున పెద్ద ఎత్తున విజయవాడ జైలు దగ్గరికి అయితే వెళ్ళబోతున్నారు. మరి ఏం జరిగింది చూద్దాం. గోడలు బద్దలు కొడతారు అంటున్నారు కొంతమంది, బద్దలు కొట్టి వంశీ గారిని బయటకు తీసుకొస్తాం అంటున్నారు. గోడలు బద్దలు గోడలు మొత్తం బద్దలు కొడితే ఇంకా ప్రభుత్వం ఎందుకు, న్యాయ వ్యవస్థ ఎందుకు, పోలీసు యంత్రాంగం ఎందుకు? తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు, ఇవాళ కాకపోతే రేపైనా సరే. ఇంకా జైల్లోకి వెళ్ళిన తర్వాత డిమాండింగ్ అంట, నాకు వెస్ట్రన్ టాయిలెటే కావాలి, నాకు ఆ బెడ్ కావాలి, నాకు ఫ్యాన్ అది ఇట్లా ఏసీ కావాలి, సిక్స్టీ ఫోర్ ఇంచెస్ టీవీ కావాలి. సో ఇవన్నీ కూడా గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో చంద్రబాబు గారు కేసులు అరెస్ట్ అయినప్పుడు కనీసం ఆయన కొంచెం, ఎందుకంటే ఏజ్ పర్సన్ కాబట్టి ఆయన కొంచెం వేడి నీళ్ళు లేకపోతే డైట్ ఫుడ్ మెయింటైన్ చేస్తూ ఉంటారు వాళ్ళు. కనీసం వేడి నీళ్ళు అడుగుతున్నారు అని అడుగుతుంటే కూడా బయట వీళ్ళు వ్యంగ్యంగా వాడికి వేడి నీళ్ళు ఎందుకు ముసలోడికి అని వ్యంగ్యంగా మాట్లాడిన కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఉన్నారు. సో అలాంటప్పుడు అంత పెద్ద వ్యక్తికి ఎటువంటి సహాయ సహాయంగా లేకపోతే కోర్టు నుంచి మంచి మంచి పర్మిషన్స్ తెచ్చుకొని ఇంటి నుంచి ఫుడ్ ఒక్కటే తీసుకెళ్లారండి, వేడి నీళ్ళు గిన్నెలు ఏమి ఇవ్వాల. అలాంటి వ్యక్తికే ఇవన్నీ జరగలేదు. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, రెండు సార్లు గెలిచిన ముఖ్యమంత్రి అప్పట్లోనే, ఇతను ఆఫ్టర్ ఆల్ మాజీ ఎమ్మెల్యేకి ఇవన్నీ అడుగుతున్నారా అని ప్రజలు ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. సో గతంలో చంద్రబాబు గారికి లేనిది ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఈయనకెందుకు అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోర్టును కూడా ప్రశ్నించే స్థాయికి ప్రజలు మొత్తం వెళ్ళిపోయారు. సో ఎట్టకేలకు అందరికీ న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, న్యాయం మీద నమ్మకం ఉంది, అందుకనే ప్రజలు కూడా సైలెంట్గానే ఉన్నారు. ఖచ్చితంగా జడ్జెస్ కూడా చూసి ఈ కోర్టుని, ఈ కేసుని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళు కూడా, వాళ్ళ లాయర్ కూడా ఈ కేసుని కోర్టులో వినిపించేటప్పుడు జడ్జి గారు అన్నారంట, వెంటనే రిమాండ్కి పంపించేసాను అన్నారంట. ఎందుకంటే ఇది ఫాల్స్ కేసు కాదు, అతన్ని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేశారు. ఎందుకంటే టీడీపీ పార్టీ ఆఫీస్లో అతను ఒక కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న వ్యక్తి సత్యవర్తనం. సో అలాంటి వ్యక్తి మీద దాడి చేసిన ఘటన ఇది. అంటే కేసు పెడితే తప్పండి, నాకు అన్యాయం జరిగిందని అట్లా కులం పేరుతో దూషించారంటే తప్ప. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఇవన్నీ ఉన్నాయండి. కానీ ఇది వీళ్ళు ఇలాంటి వాళ్ళు డబ్బు మదంతో, అధికార మదంతో విపరీతమైన చేష్టలకు పాల్పడి అలాంటి వ్యక్తిని రేపొద్దున అతనికి ప్రాణాపాయ అపాయం కూడా ఉండి ఉంటుంది. జీవితాంతం భయంతో చనిపో భయంతో ఉంటూనే ఉంటాడు, జీవితాంతం అట్లానే ఉంటాడు అతను. ఇంకా వాళ్ళ బ్రదర్ కొంచెం ధైర్యవంతుడు కాబట్టి వచ్చి మళ్ళీ రిటర్న్ కేసు ఫైల్ చేశాడు. గవర్నమెంట్ అదేవిధంగా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది కాబట్టి. సో ఇవన్నీ కూడా కళ్ళ కట్టినట్టు మన కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు ఇంకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అతను పరామర్శించడానికి వస్తున్నాడు, అతని కోసం నిమ్మరసం తాగించడానికి వస్తున్నాడు అని ఏందండి ఈ కట్టుకథలో? ఏంది చెప్పండి మీరే. తప్పు జరిగిందని కళ్ళ ముందు కనబడుతూనే ఉంది, మళ్ళీ అక్రమ కేసులు అంటూనే ఉన్నారు, పరామర్శించడానికి వస్తూనే ఉన్నారు అంటున్నారు, నిమ్మరసం తాగేస్తారు అంటున్నారు. ఏం మాట్లాడతారు ఇంతకుమించి జైలుకి పోయితే ఏం ఉండదు. సో అందుకనే జగన్ జైలుకి వెళ్తున్నారు అన్నట్టుకైతే నేను ఒక చేసాను చూడండి ఒకసారి. సో గతంలో కూడా ఆయన జైలుకి వెళ్ళారు, చూసుకున్నారు. ఇప్పుడు ఒకసారి ఎన్విరాన్మెంట్ బాగుందా బాగాలేదా చూసుకుని వస్తారే తప్ప అంతకుమించి లోపల ఏం జరగదు, అంతకుమించి ఏం జరగదు. సో ప్రస్తుతం అయితే మాత్రం రేపొద్దున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్ నుంచి అయితే మరలా బయటకు అడుగు పెట్టబోతున్నారు. ఇది ఒక వంక, ఇది ఒక వంక. దీన్ని వంకగా తీసుకుని రేపొద్దున మళ్ళీ విజయవాడలో అల్లర్లు సృష్టించే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలా. పోలీస్ వ్యవస్థ కూడా, యంత్రాంగం కూడా చాలా పటిష్టంగా ఉండాలి. రేపొద్దున ప్రెస్ మీట్లు పెట్టి జనాలు ఉసుగొల్పే విధంగా కూడా ఆయన మాటలు ఉండొచ్చు అని ప్రజలు భావిస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఖచ్చితంగా ఈ అంశం మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.